పెట్టుకుంటున్నాను నేను ఎవలో విజయ్ కుమార్ పియాల్ విజయ్ కుమార్ పియాల్ కొట్టారా నిన్ను నేను కొట్టారే ఆల్ నిన్ను కొట్టడం ఏడ్రా కొట్టారు బావా ఏడిదే కొట్టారు బావా తెర్రా నువ్వు పక్క టీడీ టీడీపీ నా ఇక్కడవే పక్క పార్టీ అంతా కోసుకున్నోడి నువ్వు నిన్ను కొట్టడం ఏంటి విజయ్ కుమార్ పియాలును కొట్టారు బాబు చెప్తున్నా ఇరవై యాదవ్ మీటింగ్లో సిచ్యువేషన్ జరిగి కొట్టే కొట్టారా మరి అది పుర్రాసీన్ లాగిన్లోకి వెళ్ళలేదా పుర్రాసీన్ లాగిన్లోకి వెళ్ళింది వీళ్ళందరూ యాదవ సంఘం మొత్తం ఏవేవి మాట్లాడుకుంటారు ఎన్న సంబంధం ఎన్ని ఎందుకు నేను పార్టీ మారిపోతాను అనుకుంటున్నాను అంతే అయితే అప్పుడే కొట్టడం మొదలెడే అండి అయితే విజయకుమార్ మీ పార్టీలోకి నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్ళవా ఎందుకు తీసుకెళ్ళండి బాబు పార్టీలో సమస్య కాదు కానీ నిన్ను కొట్టడం ఏంటి వాళ్ళే పియాలును సినిమాకి ఫోన్ చేసి అడుగు అడిగితే నేను చేశానని చెప్పక లేదు లేదు అయితే మొత్తానికి విజయ్ కుమార్ పిఏ కొట్టాడు నిన్ను ఇలా నాయుడు గారు చేయి పడ్డది నాయుడు గారు ఎందుకు చేయి పడ్డది దేనికోసం చేయి పడ్డది అని చెప్పేసి నువ్వు పార్టీ గురించి కోసుకొని కష్టపడి వాళ్ళ గురించి నా బాధలు పడినోడు నిన్ను కొట్టడం ఎట్రాలు రూములో తీసుకెళ్లి బంధించి నాన్న చిత్ర పెట్టడం నిజమేనా అమ్మ సాత్రి నేను ఏ రోజు అబద్ధం ఆడుకోండి మీ దగ్గర ఎర ఏడ నేను చెప్తాను దాని సంగతి చెప్తాను నేను రే నాయుడు నేను మాట్లాడతాను ఏడక ఇప్పుడే రవిడీజం మొదలెడాను రైతే జనసేన వాళ్ళు రవిడీజం మొదలెడాను రైతే మొత్తానికి ఏడక ఏడకగాని దీన్ని ఏమన్నాడు పుర్రశి నేను ఖండించాడా

ఏడక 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 వస్తాను నేను వస్తాను నేను మాట్లాడతానండి బరే మరి ఇప్పుడు రాజాన్ రమేష్ కుమారు వీళ్ళందరూ నీ మనుషులే కదా వాళ్ళేమన్నారా